ఇదే అంశానికి సంబంధించి కీలక వ్యాఖ్యలు చేశారు ఆముదాల వలస వైసీపీ ఇన్ఛార్జ్ Chintada Ravi. సౌమ్య విషయంలో తమ పార్టీ ఒక స్టాండ్ తీసుకుందన్న Chintada Ravi ఆమెకు అండగా నిలవాలని అధినేత చెప్పినట్టు స్పష్టం చేశారు. కాళింగ సామాజిక వర్గం అంటే కూన రవి ఒక్కరే కాదు అన్నారు Chintada Ravi. ఒక మహిళ విషయంలో అలా ఎవరు చేసినా తప్పేనన్నారు. దమ్ముంటే కూన రవి న్యాయ విచారణని ఎదుర్కొని నిర్దోషినని నిరూపించుకోవాలన్నారు. ఇక దువ్వాడ శ్రీనివాస్ వ్యాఖ్యలపై కూడా స్పందించారు Chintada Ravi. ఇప్పుడు ఆయన అసలు వైసీపీలోనే లేరన్నారు. దువ్వాడ శ్రీనుని పార్టీ ఎప్పుడో సస్పెండ్ చేసింది అన్నారు. అచ్చెన్నతో కూన రవికి ఏమన్నా ఇబ్బంది ఉంటే టీడీపీలోనే తేల్చుకోవాలని సలహా ఇచ్చారు.
తప్పే కూన రవికుమార్ గారు చేసిన పార్టీయే స్టాండ్ తీసుకుంది. సౌమ్య మీద జరిగినటువంటి ఆవిడ చేసినటువంటి ఏదైతే ప్రెస్ ముందుకు వచ్చి ఆవిడ చెప్పిందో వాటిలో కొన్ని నిజాలు ఉన్నాయని నమ్మే వైసీపీ పార్టీ దీన్ని స్టాండ్ తీసుకొని ఆవిడకి అండగా ఉంటామని చెప్పింది. నిన్న మేరుగు నాగార్జున గారు వచ్చారు, కుంభ రవిబాబు గారు వచ్చారు. వాళ్ళు వచ్చి ఆవిడ దగ్గర కూడా చెప్పారు, అమ్మా జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని పంపించారు, మా పార్టీ తరఫున మీకు ఖచ్చితంగా అండగా ఉంటామని చెప్పారు. అది ఎవరు చేసినా తప్పే, కూన రవికుమార్ గారు చేసినా తప్పే, ఇంకొకరు చేసినా తప్పే. దాన్ని నేనేమి వెనకేసుకొని రాను. ఇప్పుడు కూన రవికుమార్ గారు దీన్ని ఆయన మీద ఆరోపణలు వచ్చాయి, ఆయన నిరూపించుకోమంటున్నాం, ఆయన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయించుకోమంటున్నాం. అది ఎవరు చేసినా తప్పే, వైసీపీ వాళ్ళు చేసినా తప్పే, టీడీపీ వాళ్ళు చేసినా తప్పే. దువ్వాడ శ్రీనివాస్ గారు మా పార్టీ కాదు, సస్పెండ్ చేస్తారు ఆయన. దువ్వాడ శ్రీను గారు చేసినటువంటి ఆరోపణల్ని కూన రవికుమార్ గారు ఏంటంటే అచ్చెన్నాయుడు గారి దగ్గరికి వెళ్ళి అది నిరూపించేస్తే మంచిదే, వాళ్ళు ఒక పార్టీ కాబట్టి నేను వద్దనట్లేదు, మంచిదే దాని కూడా.